మిగతా వాళ్ళకు అనేక అడ్డంకులు కనిపిస్తుంటాయి. అంటే ఆకులు కనిపిస్తాయి కానీ చెట్టు కనిపిస్తుంది కానీ స్ట్రాటజీ ఇలానే చదవాలి, ఇలానే ఫుడ్ తీసుకోవాలి. ఇదే రిప్లై ఇస్తున్నా, కొంతమందికి ఇస్తలేను, కొంతమందికి లిఫ్ట్ చేసి సివిల్స్ కొడతాడు.
కొంతమందికి రిప్లై
ఈయనకు ఆయనకున్న నాలెడ్జ్ కాదు, ఆయన పడ్డట్టు శ్రమకు ఆయన సివిల్స్ క్లియర్ చేస్తాడు. ఆయన గత నోటిఫికేషన్తో పోల్చినప్పుడు రెండు వేల పదహారు నోటిఫికేషన్తో పోల్చినప్పుడు ఇప్పుడు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు వెయ్యి ముప్పై రెండు పోస్టులు అన్నారు కదా గతంలో, గ్రూప్ టూ రెండు వేల పదిహేను పదహారు రెండు కల్పించినటువంటి నోటిఫికేషను వెయ్యి ముప్పై రెండు పోస్టులు. ఇప్పుడు దాదాపుగా గ్రూప్ టూకు సంబంధించి అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి రెండు కల్పిస్తే దాదాపు రెండు వేల పోస్టులు అవుతాయి. ఇలాంటి టైంలో వచ్చినటువంటి అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు నిజంగా ఒక సందిగ్ధతలో ఉండే అవకాశం అయితే లేకపోలేదు. అంటే ఈ టైంలో జాబ్ ఇంపార్టెంటా, లేకపోతే మనం ఇంతమందిలో చదివితే సక్సెస్ వస్తుందా రాదా అనే ఒక సందేహం అయితే ఉంటుంది. చాలా వరకు లైఫ్లో ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ కావాలనే ఉద్దేశంతో ఏ విషయాన్నైనా ఎంచుకోవడం జరుగుతుంది. ఆచరణలో జరిగేటటువంటి అడ్డంకుల కారణంగా దాన్ని కొంతమంది మధ్యలో వదిలేయడం, కొంతమంది ఆలోచన చేసిన ప్రారంభంలోనే ఇది మన వల్ల కాదేమో అని వదిలేయడం అనేది సర్వసాధారణం. ఎప్పుడు కూడా సక్సెస్ అయ్యే వాళ్ళ సంఖ్య ఏ సెక్టార్లో తీసుకున్నా కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. సక్సెసర్ల సంఖ్య తక్కువగా ఉంటుంది ఎక్కడైనా, అది ఏ సెక్టార్ అయినా. ఉదాహరణ మా నల్గొండ జిల్లాలోనే టౌన్లో అడ్డం మీదకి పోయే కూలీలు కూడా రోజుకు వెయ్యి రెండు వేల మంది అక్కడ పోవడం జరుగుతుంది. దాంట్లో దాదాపుగా సగం మంది వెనుకకు రావ తిరిగి రావాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. కానీ కష్టపడే వాళ్ళు, హార్డ్ వర్కర్సు, ప్రతిరోజు పని కోసం చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎవ్రీడే అతని కోసం ఎదురు చూసే సందర్భమే కనిపిస్తుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కూడా తీసుకోరు. సో ఇక్కడ కూడా కాంపిటేటివ్ సెక్టార్ కావచ్చు, ఇంకో సెక్టార్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఎంత మేరకు కష్టపడుతున్నారు అనేదే ఇంపార్టెంట్. చిత్తశుద్ధితో మీరు వర్క్ చేసి చిత్తశుద్ధితో శ్రమ పడితే ఖచ్చితంగా సక్సెస్ అనేది రావడానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక దానికి మీరు వేరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా గట్టిగా చెప్తే కాంపిటేటివ్లో సక్సెస్ అయ్యే వాళ్ళ సంఖ్య అంటే ఆ స్థాయిలో ఫుల్ ప్లెడ్జ్డ్గా చదివి కష్టపడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువనే చెప్పాలి. మీకు గట్టిగా పోటీదారులు ఈ రాష్ట్రంలో ఒక ఆరు లక్షల మంది నుంచి పది లక్షల మంది ఈసారి అప్లై చేస్తారని అనుకుందాం. రెండు వేల పదిహేను పదహారు గ్రూప్ టూ గ్రూప్ త్రీ చూసినప్పుడు ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు కల్పిస్తారు కాబట్టి ఈసారి అప్లికేషన్ల సంఖ్య దాదాపుగా లాస్ట్ టైం ఆరున్నర లక్షలు అంటే ఈసారి ఒక పది లక్షల వరకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోలేదు. అయినా కూడా ఇంత కాంపిటేటివ్లో అనేది ఏముండదు. దాంట్లో జెన్యూన్గా అన్ని ప్రతి అడ్డంకిని కూడా ఎదుర్కొని నిలబడి దానికోసమే ప్రయత్నం చేసే వాళ్ళు డెఫినెట్లీ చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి మీకు సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో గ్రూప్ టూ కోసం ఇదే స్ట్రాటజీ, ఇలానే చదవాలి, ఇలానే ఫుడ్ తీసుకోవాలి, ఇదే పరిస్థితి ఉండాలనేది ఏం లేదు. కష్టపడేటటువంటి వ్యక్తికి ఉండాల్సిన క్వాలిటీ, ఒక సక్సెసర్కు, ఇది ఏ సెక్టర్ అయినా కావచ్చు, ఒక సక్సెస్ అయ్యేటటువంటి వ్యక్తికి ఉండాల్సిన క్వాలిటీ మీలో ఉంటే ఖచ్చితంగా సక్సెస్ దానంతట అదే రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. వచ్చే అడ్డంకులను చూసి నిరుత్సాహపడొద్దు. ఓకేనా? వచ్చే అడ్డంకులను చూసి నిరుత్సాహపడొద్దు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఒక అడ్డంకి ఎదురైతే దీనికంటే రెట్టింపు సమస్య ఎదురవుతే ఎలా ఫేస్ చేయాలి నేను అనేది ఆలోచించండి. ఇప్పుడు కనిపించేటటువంటి అడ్డంకి చాలా చిన్నగా కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో చాలా కాలం వీడియో ముందుకు రాలేదు. ఖచ్చితంగా మీకు ఒక మంచి బూస్టప్ లాంటి వీడియో తీసుకురావాలని ఆలోచించిన, సో దాంట్లో భాగంగానే ఈ వీడియో కూడా చేస్తున్నా. మీరు ఇంకా మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, సార్ నేను కొత్త వ్యక్తిని, నేను ఇప్పుడే గ్రూప్ టూకి వచ్చిన, ఎలా ప్రిపేర్ కావాలి అని చాలామంది కాల్స్ చేస్తున్నారు. సో కొంతమందికి రిప్లై ఇస్తున్నా, కొంతమందికి ఇస్తలేను, కొంతమందికి లిఫ్ట్ చేసి కూడా మాట్లాడే సందర్భం లేక, ఓపిక లేక మాట్లాడ మాట్లాడడం లేదు, ఎందుకంటే నేను కూడా ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి. సో మీరు ఒక టూ టైమ్స్ చేసారు అనుకోండి, త్రీ టైమ్, ఫోర్త్ టైం అయినా నేను కంపల్సరీ లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మీలో ఉన్నటువంటి ఏదైతే తపన ఉందో దాని కారణంగా ఒక్కో ఒక సందర్భంలో నేనే డిమోరల్ అయ్యి మీ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతా. సో అలాంటిది ఒక మామూలు సాధారణ వ్యక్తిగా నేనే అంత ఆలోచిస్తే, ఫోర్ ఫైవ్ టైమ్స్ చూసి ఆయన తపన చూసి నేను ఆయనకు సరే సజెషన్స్ ఇద్దామని ఆలోచిస్తే, మరి ఇక్కడ మీకు మీ ఎన్నిసార్లు మీ ఓపికని పరీక్షించాల్సి వస్తుంది ఒక గ్రూప్ టూ లాంటిది, గ్రూప్ వన్ లాంటిది క్లియర్ చేయాలన్నప్పుడు ఒకసారి ఆలోచించండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఒక బలమైన కమిట్మెంట్ తోటి, బలమైన డెడికేషన్ తోటి, బలమైనటువంటి పర్సిస్టెన్స్ తోటి, ఓకేనా, బలమైన హార్డ్ వర్క్ తోటి. సో ఈ నాలుగు లక్షణాలు మీలో ముందుకు పెట్టి పోగలిగితే సక్సెస్ అనేది దానంతట అదే రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఏం ఆలోచించకండి, జీరోతో మొదలు పెట్టండి. ఎవరైనా జీరోతోటే మొదలుపెట్టేవాళ్ళు, ఇంకా సివిల్స్నో గ్రూప్ వన్నో గ్రూప్ టూనో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంటలెక్చువల్స్, ఆయనకు అంత తెలివి ఉంది, ఈయనకి ఇంత తెలివి ఉంది, అందుకని ఆయన సక్సెస్ అయినారని నేను నమ్మను. ఎందుకంటే నిజంగా అంత తెలివైనటువంటి అభ్యర్థులు అయితే, నిజంగా అంత ఇంటలెక్చువల్, అంత క్రియేటర్స్ అయితే ఏ ఫేస్బుక్కో, ఏ ట్విట్టరో, ఏ వాట్సాప్పో కనిపెట్టడానికి అవకాశం ఉంటుంది. సో అందరు కూడా సాధారణ ప్రజలే, అందరు కూడా అతి సాధారణ సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. అది ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేది ఏమి ఉండదు. కాకపోతే పుస్తకం చదవడం వల్ల ఒక భవిష్యత్తులో రాబోయేటటువంటి సమస్యని ముందుగానే పసిగడతాం కాబట్టి అదే ఎక్కువగా ఇంటలెక్చువల్గా కనిపిస్తాడు వ్యక్తి. ఎవరైతే పుస్తకాలు ఎక్కువ చదువుతారో భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎక్కువ సమస్యల్ని తొందరగా ముందుగానే పసిగట్టి వాటి నుంచి సైడ్ సైడ్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంటలెక్చువల్ అంటే అంతే, ఇక వేరేదేం లేదు, ముందుగా తెలుసుకోవడమే ఇంటలెక్చువల్. సో అంతేగాని ఇంకేదో ఆయన ఇదవుతాడు, ఆయన ఆయనకున్న నాలెడ్జ్కి సివిల్స్ కొడతాడు, ఈయనకు ఆయనకున్న నాలెడ్జ్కి కాదు, ఆయన పడ్డటువంటి శ్రమకు ఆయన సివిల్స్ క్లియర్ చేస్తాడు, ఆయన పడ్డటువంటి శ్రమకు గ్రూప్ వన్ క్లియర్ చేస్తాడు, ఆయన పడ్డటువంటి శ్రమకు గ్రూప్ టూ డిఎస్సి లాంటివి క్లియర్ చేస్తారు. ఓకేనా? సో ఇదే అని ఏది ఉండదండి. ఇది స్ట్రాటజీ, ఇలానే చదవాలి, ఇలానే ఎనిమిది గంటలే కూర్చోవాలి, ఇలానే పది గంటలు. అసలు నాకు తెలిసి నిజమైనటువంటి అభ్యర్థులకు వ్యవస్థతోనే కాదు కాలంతో కూడా సంబంధం ఉండదు. వ్యవస్థతో సంబంధం లేకపోవడం ఒక ఎత్తు, కాలంతో సంబంధం లేకపోవడం రెండో ఎత్తు. కాలం అంటే రాత్రి పగలు తెలియకుండానే తను కేవలం దానికోసమే ఆలోచిస్తుంటాడు. అందుకనే మహాభారతంలో అందరినీ ఒక ఒక చోట ద్రోణాచార్యులు మిగతా పాండవులని మిగతా అక్కడ ఉన్నటువంటి శిష్యులని ఒక ప్రశ్న అడుగుతాడట, మీకు లక్ష్యం కోసము అక్కడ ఏం కనిపిస్తుంది అని అడిగినప్పుడు అర్జునుడు మాత్రమే నాకు పిట్ట కన్ను కనిపిస్తుందని చెప్తాడు. మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత సూక్ష్మంగా అంత టార్గెట్ని చూడరు. మిగతా వాళ్ళకు అనేక అడ్డంకులు కనిపిస్తుంటాయి, అంటే ఆకులు కనిపిస్తాయి కానీ చెట్టు కనిపిస్తుందో కానీ ఇంకోటి కనిపిస్తుంది. సో మనిషి సగటు జీవితంలో కూడా ఇదే, ఒక సక్సెస్ కావాలని బలంగా ఆలోచించేటటువంటి వ్యక్తి అయితేనేమో తన లక్ష్యం కోసం మాత్రమే ఆలోచిస్తాడు, దాని తర్వాత ఇవన్నీ క్లియర్ అయిపోతాయని. కానీ ఒక మధ్యముడో లేదా ఒక అధముడో ఉత్తమునితోటి పోల్చినప్పుడు వీళ్లకు లక్ష్యం అనే దానికంటే కూడా లక్ష్యాన్ని చేరడానికి ముందుకు పోయే తరుణంలో అనేక అడ్డంకులు కనిపిస్తాయి. కొన్ని సమస్యలేమో ముందుగా పరిష్కరించుకోవచ్చు, కొన్ని సమస్యలేమో భవిష్యత్తులో పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది, కొన్నేమో వర్తమానంలో ఒక్కో అడుగు వేస్తుంటే క్లియర్ అయిపోతాయి. ఓకేనా? సో ఏది కూడా జీరోతో మొదలవుతాయి కాబట్టి a journey of thousand miles begin with a single step. Definitely ఈరోజే మొదలు పెట్టండి, ఈ క్షణమే మొదలు పెట్టండి, ఈ సెకండే మొదలు పెట్టండి, సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. స్ట్రాటజీ అనేది నిజంగా ఎలాంటి బుక్స్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేది గతంలో కూడా వీడియో పెట్టినా ఆ వీడియో చూడండి. కానీ ఎక్కడ కూడా డీమోటివేట్ కాకండి, అంటే నిరుత్సాహానికి రాకండి.
ఇయే కాదు, ఇంకా మంచి మంచి ఛానల్స్లో కూడా మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి. నిజంగా అలాంటి సందర్భం ఉండి అలా నిరుత్సాహానికి గురైనప్పుడు కొద్దిగా ఉత్సాహభరితంగా ఉండడానికి చూడండి. ఒక్కో సందర్భంలో నేను కూడా, నేను ఇంత చెప్తా కదా, నేను కూడా కావచ్చు, నేను కూడా నిరుత్సాహానికి గురవుతాం. లక్ష్యాన్ని చూసినప్పుడు, లక్ష్యం దగ్గరకు వచ్చేటప్పుడు భయం అవుతుంది. ఇలాంటి అనేక సందర్భాలు బాధ అనిపిస్తుంది, ఒంటరి అయిపోతాం, ఎవరి చుట్టూ మన ప్రపంచమే. కానీ ఆ మన ప్రపంచంలో కూడా మనకు మాత్రమే ఉండే, మనం మాత్రమే ఉండే ఏకైక ప్రపంచం ఉంటుంది. ఓకేనా? సో అయినా కూడా భయపడొద్దు, అయినా కూడా భయపడొద్దు. మీ లక్ష్యం కోసం ముందుకెళ్ళండి. గో హెడ్, డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు, మీ కుటుంబాన్ని సక్సెస్ చేస్తారు, మీ ఊరు కూడా సక్సెస్ అవుతుంది, ప్రపంచం కూడా మీ వైపు చూసే రోజు వస్తుంది. Thank you, thank you so much. నేను మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. ఇంకా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత appsc Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.